నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రాలజీ. వృషభ రాశి వాళ్ళకి గురు కుజులే మీ రాశిలో ఉండడం వలన మంగళయోగం, గురు మంగళయోగం ఏర్పడుతుంది. అంటే ఏ పని తలపెట్టినా కూడా మీరు విజయం సిద్ధిస్తుంది, మీకు విజయం సిద్ధిస్తుంది. ఏ పనిలో అయినా సరే విజయం సాధించగలరు, ధైర్యంగా ఉంటారు. ఎక్కువగా మీకు భూతత్వ రాశి కాబట్టి మీకు సహనం ఎక్కువగా ఉంటుంది. సెకండ్ హౌస్ లార్డ్ కూడా మీకు బుధుడయ్యాడు. బుధుడు ద్వితీయ భావంలో ఉన్నాడు. రెండో ఇంటి వాడు బుధుడు నాలుగో భావంలో ఉంటే వాళ్ళకి విదేశీ పర్యటన ఉంటుంది. అంటే ఈ వారంలో మీ మీ జాతకాల రీత్యా విదేశాలు వెళ్తారు. చదువు రీత్యా బాగుంటుంది. అలాగే ధనం సమకూరుతుంది. ముఖ్యంగా పాటలు పాడే వాళ్ళకి, గాయని గాయకులకి, గాయని గాయకులు అంటే మీకు తెలుసు కదా, పాటలు పాడేవాళ్ళు, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా ఎక్కువ ఫైనాన్స్ బాగా అంటే డబ్బులు బాగా ఎక్కువ వస్తాయండి. అంటే ధన సంపాదన బాగుంటుంది. బహుశా వాళ్ళు ఈ పాటలు పాడడం కోసం ప్రోగ్రామ్స్ మీరు విదేశాల్లో ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి, వెళ్తారు. ఎందుకంటే సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు. నేను సరదా కోసం చెప్పట్లా, ఎందుకంటే ఆ భావాల అంటే ప్లానెటరీ పొజిషన్ యొక్క ప్రభావం వల్ల చెప్తాను. సరే, అది పక్కన పెడితే ఫోర్త్ భావంలో రవి బుధులు ఉన్నారు. రవి బుధులు ఫోర్త్ భావంలో ఉండడం మంచిదే, వాళ్ళ బుధాదిత్య యోగం ఉంటుంది. ఈ రవి బుధుల కాంబినేషన్ వల్లనే విద్యారంగంలో బాగా రాణిస్తారు. తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి అంటే చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ అంటాం కదా, వాళ్ళకి చాలా విద్య బాగా వస్తుంది. ఆడిటర్స్గా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మ్యాథమెటిషియన్స్గా బాగా ఎక్కువ అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఈ రవిబుధుల కాంబినేషన్ సింహరాశిలో ఉంటే ఆస్ట్రాలజర్స్ ఉంటారు కదా, శాస్త్ర పండితులు, జ్యోతిష శాస్త్రాలు ఉన్న పండితులు ఉన్నారు కదా, మీరు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా అనువైన కాలము, మంచి పేరు తెచ్చిపెడుతుంది. ఈ తెచ్చిపెడతారు రవిబుధులు. అంతేకాదండి, బుధ శుక్రుల కాంబినేషన్ వలన బుధ శుక్రులు నాలుగో భావం ఉన్నారంటే వాహన యోగము, గృహయోగము, భూములు. ఎందుకు భూములు అని చెప్తాను అంటే కుజుడు బుధ శుక్రులు చూస్తున్నారు కాబట్టి, ఫోర్త్ భావం చూస్తాడు కాబట్టి వాహనాలు, గృహాలు, భూములు మీకు ఉంటాయి. కొంతమందికి పంట పొలాలు అంటారు చూసారా, పంటలు అవి కూడా ఉంటాయి, ఆ పొలాలు కూడా ఉంటాయి. వాళ్ళకు కూడా మంచి జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది, ధర సిద్ధిస్తుంది. టోటల్ పంచోభావంలో కేతు గురుదృష్టి ఉంది కదా, అక్కడ ఏమవుతుందంటే పంచోభావంలో కేతుకి గురుదృష్టి ఉంది అంటే పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. అలాగే మీరు స్టాక్ మార్కెట్లో షేర్స్ దాంట్లో మీరు ఉండేటైతే దాంట్లో కూడా మీకు అనుకూలవంతమైన కాలం. కొన్ని కొన్ని సందర్భాల్లో లాసులు రావడానికి అవకాశం ఉంది. ఏదేమైనా లాంగ్ రన్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచిది. అది గురుదృష్టి కుజుడికి ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మీ మీ జాతకాల ప్రకారం చూసుకోండి. ఏదేమైనా కుజుడు అక్కడ ఉండడం వల్ల, అంటే అక్కడంటే ఐదో భవనం ఉండడం వల్ల మీకు సాహిత్య రంగంలో సంగీతం, సాహిత్యం, నృత్యం ఉంటాం కదా, ఆ కళారంగంలో సాహిత్య రంగంలో మంచి డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయండి, అందులో డౌట్ లేదు. శని దృష్టి కూడా బుధుడికి కాబట్టి రచయితలుగా మీరు పేరు రావడానికి బాగా ఎక్కువ ఉంటుంది. మీ యొక్క మాటలతోటి జనాల్ని ఆకర్షించుకుంటుంటారు. అలాగే మీకు ఏడో భావాన్ని గురుకుజులు చూడడం వల్ల వివాహాది వేడుకలు, వివాహ శుభకార్యాలు మీ ఇంట్లో జరుగుతాయి.
ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మీకు ఇంట్లో బంధువులతో సరదాగా ఉంటారు. మీ వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుంది, అందులో డౌటే లేదు. అలాగే నైన్త్ భావాన్ని మీకు నైన్త్ భావాన్ని ఎవరు గురుడు చూస్తున్నాడు. గురుడు చూడడం అంటే విదేశ పర్యటన చేయడము, తీర్థయాత్రలు చేయడానికి అవకాశాలు ఉండడము, ఎంఎస్ కోసమో లేకపోతే ఉద్యోగాల రీచో విదేశ పర్యటన చేస్తారు, అంటే బిజినెస్ రీచ్ విదేశాలకు వెళ్తారు. గురుడు చూస్తున్నాడు కదా, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అభివృద్ధికరంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేయడము, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు బాగా ఉంటాయి. దశమంలో శని ఉన్నాడు. 10th house శని ఉన్నాడు అంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలవంతమైన కాలం అని చెప్పచ్చు. గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, అంటే గ్రూప్స్ రాస్తారు కదా, సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ రాస్తారు కదా, వాళ్ళకి కూడా మంచి కాలం అండి. వాళ్ళు మంచి బాగా ఈ వారం రోజులు కూడా మీకు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంది. దశమస్థానంలో శని ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండండి, బాగా ఉండండి. అంటే మీకు ఉద్యోగాలు బాగా రావడానికి అవకాశాలు ఎక్కువ. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉన్నతమైన పదవులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చంద్రరాహులు 21వ తారీఖు 22వ తారీఖుని చంద్రరాహులు కాంబినేషను అంటే కలయిక మీకు లాభస్థానంలో ఉన్నారు. అంటే మూడో ఇంటి వాడు 11వ భావంలో ఉన్నాడు. మీరు చేస్తున్న వ్యాపారాలు చాలా బాగుంటాయి. మీ చెల్లెల గారికి, అక్కయ్యకి, అన్నయ్య గారికి కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది అంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అన్ని విధాలుగా ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. లాభస్థానంలో ఉన్న రాహు, పైగా మీకు ఆయన జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి విదేశాలు వెళ్ళడానికి, ఫ్లైట్లు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న బిజినెస్లో బాగా లాభాలు గడించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీరు ముఖ్యంగా పూజించాల్సిన దేవుడు కనకదుర్గ అమ్మవారు, అలాగే పార్వతీ అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు. ఈ ముగ్గురిని పూజించడం వలన మీకు విశేషమైన సంపదలు కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.